శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. 2026 సంవత్సరం కన్యా రాశి వారి యొక్క రాశి ఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 7. ఇది కేతు సంబంధమైనటువంటి ఫలితం. కన్యారాశి జాతకుల జీవన గమనంలో కొన్ని చిత్ర విచిత్రవంతమైనటువంటి సంఘటనలు జరిగేటువంటి సంవత్సరం. ఓ రకంగా చెప్పాలంటే ఇది భాగ్య సంవత్సరం కూడా. ఎందుకంటే ఎంతో కాలంగా స్వగృహం కోసం కానీ, వాహనం కోసం కానీ, కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి గృహోపకరణాల కోసం కానీ మీరు పడుతున్నటువంటి తాపత్రయం ఫలిస్తుంది. భగవంతుడు కాలం మీకు అనుకూలించినట్టుగా ఇంటిని కొనటం, స్వగృహంలోకి గృహప్రవేశం చేయటం, లేదా వాహన సంబంధమైనటువంటి అంశాలు, ఇవన్నీ కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కొన్ని సందర్భాల్లో మీ యొక్క అదృష్టాన్ని మించి, మీ యొక్క కృషిని మించి కూడా అనేక రకాలైనటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు మీకు సానుకూలవంతమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి కొంతమంది మిత్రులతో మీకు వాళ్లకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల వారి యొక్క సహకారం లభిస్తుంది, అనుకూలవంతం అవుతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని అద్భుతమైన అనుకూలవంతమైన ఫలితాలు ఏర్పడడంతో పాటుగా మీ యొక్క స్థిర చరాస్తుల యొక్క విలువ పెరగటం, స్థిర చరాస్తులకు సంబంధించిన క్రయ విక్రయాలు లేదా మీరు చేస్తున్న కొత్త ప్రాజెక్టుల వల్ల, కొత్త ప్రణాళికల వల్ల ఆర్థికపరమైనటువంటి ఆదాయ మార్గాలకి మార్గం తెలుసుకుంటుంది. కుటుంబానికి సంబంధించిన పెద్దలు అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించినటువంటి యజమానులు అవ్వచ్చు, లేదా తల్లిదండ్రుల యొక్క సహకారం వల్ల మీరు చేస్తున్న ప్రయత్నాలు ముందుకు వెళతాయి. కానీ మీ శ్రేయోభిలాషిగా చెప్పుకుంటున్న ఒక వ్యక్తి లేదా సమాజంలో ఉన్నతమైనటువంటి వర్గానికి సంబంధించిన అధికారి లేదా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తితో అకారణమైనటువంటి విరోధం వల్ల కొన్ని ప్రయోజనాలు పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది.
అతి ఖచ్చితత్వంతో మాట్లాడటం, మనం నిజాయితీగా ఉన్నటువంటి కారణంగా కొన్ని పరిస్థితుల్లో కొంతమందిని మనం విమర్శించటం, ఆ విమర్శలు వాళ్ళ దాకా చేరటం, కొన్ని సందర్భాల్లో వాళ్ళు సహాయ నిరాకరణ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. జీవిత భాగస్వామికి సంబంధించిన ఆరోగ్య సంబంధమైన అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. జీవిత భాగస్వామి ఆరోగ్యంలో ఏదైనా మార్పులు ఉండొచ్చు. సంతాన సంబంధమైనటువంటి అంశాలు, వాళ్లకు సంబంధించినటువంటి విద్యా, ఉద్యోగం, వాళ్లకు సంబంధించినటువంటి బాధ్యతల గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేసే అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి సమయం. ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవ్వటంతో పాటుగా ప్రఖ్యాతి చెందినటువంటి కార్యాలయాల్లో, ఎడిటర్ గారు రిపీట్, ప్రఖ్యాతి చెందినటువంటి విశ్వవిద్యాలయాల్లో, యూనివర్సిటీల్లో మీరు తప్పనిసరిగా సీటును పొందే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. దూరదేశం, విదేశాల్లో విద్యను అభ్యసించడానికి మీరు చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం కూడా ఉండబోతుంది. కొత్త వస్తువులు, గృహోపకరణాలు, వాహనాలు, విలువైనటువంటి వస్తు సామగ్రి, ఆభరణాలు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం మీకు లభించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కన్యారాశి జాతకులకి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తితో మీకు ఏర్పడే అభిప్రాయ భేదాల వల్ల మీకు జరగవలసినది, మీకు రావాల్సినటువంటివి వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీడియాలోనూ, సోషల్ మీడియాలోనూ లేదా బహిరంగ చర్చల్లోనూ మీ యొక్క అభిప్రాయాలు వ్యక్తీకరించే సందర్భంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. భావోద్వేగపూరితమైనటువంటి ప్రసంగం చేయటం వల్ల అది ఎవరి మనోభావాలనైనా దెబ్బతీయవచ్చు. దాని కారణంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి చట్టపరమైన అంశాలు, న్యాయపరమైనటువంటి వ్యవస్థలకు సంబంధించిన అంశంలో జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలో కూడా భావోద్వేగంతో మీరు చట్టం వరకు, న్యాయం వరకు, పోలీస్ స్టేషన్ వరకు కొన్ని సమస్యల్ని తీసుకెళ్ళటం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు కోల్పోయేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది.
రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మనం చూడబోతున్నాం. పదవీ ప్రాప్తి యోగాలు కూడా రాబోతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా మనం చెప్పచ్చు. నిరుద్యోగులకి ఉద్యోగం తప్పనిసరిగా లభిస్తుంది. వివాహం కానటువంటి వారికి వివాహ జీవితం లభిస్తుంది. చక్కని సంబంధాలు కుదురుతాయి. కళ్యాణ ఘడియలు నడుస్తాయి. అనుకూలవంతమైనటువంటి జీవిత విధానాన్ని తప్పకుండా పొందే అవకాశం కూడా కనబడుతుంది. కన్యారాశి జాతకులకి వారి యొక్క సంభాషణ వల్ల కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులతో విరోధం లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విరోధాన్ని తొలగింప చేసుకోవడానికి భైరవి అనేటువంటి బధనికని కానీ, భైరవ బధనికని కానీ, లేదా మహాకాలభైరవ రక్షణ కానీ మెడలో ధరింప చేసుకోవటం యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది. కాలభైరవుడి యొక్క అనుగ్రహం వల్ల ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులను కూడా అనుకూలవంతంగా మార్చుకునేటువంటి అవకాశం కనపడుతుంది. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం, ఇది లక్ష్మీ నరసింహస్వాముల వారికి సంబంధించిన కరావలంబన స్తోత్రం. లక్ష్మీ నృసింహుణ్ణి గనక కరావలంబన స్తోత్రాన్ని చేస్తే ఎంత ఆపద కలిగినా రక్షిస్తూ ఉంటాడు. స్వాతి నక్షత్రం రోజు కానీ, శనివారం పూట కానీ తులసి దళాలతో కట్టిన మాల, తులసి మాలని లక్ష్మీ నరసింహ స్వరూపాలకి అందచేయటం, ప్రాచీనమైనటువంటి నృసింహుడి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి నిద్ర చేయటం వల్ల 2026వ సంవత్సరం కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో చాలా అనుకూలవంతమైన ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనపడుతోంది.